ఒక చెట్టుపై చిన్న పక్షుల గూడు. ఆ గూడులో అమ్మ పక్షి, ఆమె ముగ్గురు పిల్లలు. కొత్త రోజు ప్రారంభమవుతుంది. పిల్లలు కళ్ళు తెరిచి చప్పుడు చేస్తూ తల్లి వైపు చూస్తారు. అమ్మా, తిండి అని పలుకుతూనే వాటి రెక్కలు కొట్టుకుంటాయి. తల్లి మమతతో చూసి చిరునవ్వుతుంది. తిండి కోసం తల్లి రెక్కలు విప్పి ఎగిరిపోతుంది. పిల్లలు ఆశగా ఆకాశం వైపు చూస్తూ అమ్మ త్వరగరా అని చప్పుడు చేస్తాయి. గాలి వేగంగా వీచింది. ఆకాశం మబ్బులతో నిండింది. పిడుగు చప్పుడుతో అడవి మార్మోగింది. పిల్లలు భయంతో దగ్గరగా చేరాయి. వాన చినుకులు గూడు మీద పడుతున్నాయి. తల్లి ఇంకా రాలేదు. పిల్లలు చల్లని నీటి చినుకుల్లో వణుకుతూ కళ్ళు మూసుకుంటాయి. తల్లి తడిసిన రెక్కలతో తిరిగొచ్చింది. తాను తడుస్తూ పిల్లలను తన రెక్కల కింద కప్పేసింది. చల్లని వాన చినుకులు ఆమెపై పడుతున్నాయి. కాని పిల్లలు సురక్షితంగా ఉన్నారు. ప్రతి చినుకు ఆమెపై పడుతుంది. ఆమె శరీరం వణుకుతుంది, కాని రెక్కలు కదలవు. ఆమె పిల్లలు ప్రశాంతంగా నిద్రలోకి జారిపోతారు. ఆమె కళ్ళలో ఒక తల్లి గర్వం మెరుస్తుంది. కొన్ని గంటల తర్వాత వాన ఆగింది. కాంతి మళ్ళీ అడవిని ముద్దాడింది. తల్లి రెక్కలు తెరిచి పిల్లలను చూసింది. సంతోషంగా చిరునవ్వాయి. ఆ రోజు పిల్లలు తెలుసుకున్నాయి, ప్రేమ అంటే కేవలం మాటలతో కాదు, త్యాగంతో చూపించేదని. కొన్ని రోజుల తర్వాత తల్లి పిల్లలను ఎగరడం నేర్పింది. మొదటిసారి అవి ఆకాశంలోకి ఎగరాయి. ఆమె చూపు గర్వంతో నిండింది. పిల్లలు తమ దారిలో బయలుదేరాయి. తల్లి గూడు వైపు చూసింది. నిశ్శబ్దం. కాని ఆ నిశ్శబ్దంలో ఆనందముంది. ఆ అడవి అంతా ఆమె కథ చెబుతోంది. ఆమె రెక్కల నీడలో పుట్టిన ప్రేమ అని. ప్రకృతి సాక్షిగా నిలుస్తుంది ఆమె మమతకు. ప్రతి తల్లి దేవతే. ఆమె ప్రేమ ఎప్పటికీ తడవదు.
Like the video and please subscribe for more videos.